హలో ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు కొత్త వీడియో చూడ వచ్చాము. Osman Ganj wholesale market, 31 తారీఖు ఏడో నెల 2025. మార్కెట్లో అల్లం రేట్లు పెరిగినాయి. కొత్త అల్లం వస్తలేదు, షార్టేజ్ వస్తుంది. కొత్త అల్లం కూడా బాగా పెరిగింది. 1700, 1500, 1700, 1800 అయిపోయింది 60 కిలోల బ్యాగ్ కొత్త అల్లము. పాత అల్లం కూడా, కోహిర్ అల్లం కూడా 45, 50, 55 రూపాయలు నడుస్తుంది ఈరోజు మార్కెట్ ప్రైస్. ఈరోజు జనాలు లేరు. అల్లం, ఈ పాత అల్లం వస్తుంది కానీ రేట్ ఎక్కువ ఉన్నది. మొన్నటి వరకు కొత్త అల్లం తీసుకుపోయి అమ్మిరు జనాలు, వ్యాపారస్తులు. ఇప్పుడు కొత్త అల్లం లేదని మార్కెట్ మొత్తం ఖాళీ ఉంది. పాత అల్లం రేట్ ఎక్కువ ఉన్నవారు దాన్ని తీసుకుంటారు, కొంచెం మంది తీసుకుంటారు. మొత్తం మార్కెట్ ఖాళీ ఉంది. 31 తారీఖు చూస్తారు కదా, జనాలు ఎవ్వలేరు మార్కెట్లో. ఈ మార్కెట్లో ముందు ముందు ప్లేస్ ఇది. అంత అల్లం, హోల్సేల్ అల్లం ఎల్లిగడ్డ షాపులు చూస్తారు కదా, wholesale market Osman Ganj. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఎప్పుడు ఆశీర్వాదం ఉండాలని ఫ్రెండ్స్. ఇక చూడండి, అల్లం కూడా, కోహిర్ అల్లం కూడా చాలా తక్కువ వచ్చింది మార్కెట్లో. వర్షాలు పడుతున్నాయి, దాని వర్షం బురద బురద ఉంది పొలాల్లో, అందుకని నీళ్ళు ఉన్నాయి, తీస్తలేరు. అందుకని షార్టేజ్ కూడా నడుస్తుంది, రేట్లు కూడా పెరుగుతుంది. కేరళ అల్లం కూడా 60 కిలోల బ్యాగు బాగా రేటు పెరిగింది. 3400 ఉన్నది ఈరోజు ప్రైస్, 3400 నడుస్తుంది. రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతుందంట షార్ట్. ఎందుకంటే ఇప్పుడు పాత అల్లం తక్కువ వస్తుంది, కొత్త అల్లం ఎక్కువ వస్తుంది. ఈసారి కొత్త అల్లం కూడా తక్కువనే వస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకైనా కొత్త అల్లం ఎక్కువ రావాలి, కానీ లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా తీసి అమ్ముతారు కదా, వాళ్ళే తీసుకుంటారు. దానివల్ల కూడా మార్కెట్లో షార్టేజ్ ఉన్నదాన్ని వాళ్ళే తీసుకుంటారు, తీసి అమ్మే పొట్టు తీసి అమ్మేటే వాళ్ళు సంచులు సంచులు. ఇప్పుడు రిటైల్ వాళ్ళకి దొరకడం లేదు, బయట వాళ్ళకి చాలా తక్కువ వస్తుంది మాలు. మార్కెట్ చూడండి, 31 తారీఖు ఏడో నెల 2025. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలి.